డెకరేషన్ సంబంధించినవి ఉన్నాయి. దాంతో ఏదో ఒక చిన్న చిన్న చేద్దామన్న ఉద్దేశంతో చిన్న ఫోర్కులు ఉన్నాయి. ఆ ఫోర్క్ తోటి అలోవెరాది గుచ్చి ఇలా పెట్టి, మనకు మనసు బాగోలేనప్పుడు ఫ్లవర్స్తో కానీ బుక్స్తో కానీ కాలక్షేపం చేస్తే చాలా టైం పాస్ కాదండి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. ఒంటరిగా ఉండాలి అప్పుడు మనం, మనుషులతో కాదు. మనుషులు అంటారా, మనుషులు మనకు బాగా నచ్చేవాళ్ళు. నచ్చేవాళ్ళు అంటే భౌతికంగా కాదండి, శారీరకంగా కాదండి, మానసికంగా మన మనసుకు నచ్చే వాళ్ళతోటి సెట్ అయితే పర్లేదు. లేకపోతే మనం ఒంటరిగానే ఉండి చక్కగా మనం టైం పాస్ చేసుకుంటూ కొంచెం ఎవరితో సైలెంట్గా ఉంటే ఆటోమేటిక్గా మన మనసు పీస్ఫుల్గా ఉంటుంది. నేను చేసే పని ఈరోజు అసలు మా ఒక అత్త చనిపోయింది, ప్లస్ మా మదర్కి కూడా బాగోట్లేదు. కొంచెం తనకు సర్వీస్ చేసేటప్పుడు ఏంటో కొంచెం బాధ, అంటే సర్వీస్ చేస్తున్నందుకు బాధ కాదు, ఏంటి మా మానవ జీవితం ఎట్లా అయిపోతుందని, మేము రేపు ఎట్లా అన్నది భయం కాదు, పిల్లలు చూస్తారు కానీ ఏంటా అని అనిపిస్తూ సర్లే కాసేపు కొనుక్కున్నా కూడా నిద్ర పట్టదు, కొంచెం బాధగా కొంచెం నిర్లిప్తంగా ఉంది. అందుకని చెప్పి నేను సరే నా చేతనైనట్టు, ఇది మీకు నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, దీంతో చేద్దాము ఫ్లవర్స్ తోటి అని ఉద్దేశంతో నేను ఇది మొదలుపెట్టాను. నచ్చకపోతే పోనీలే మా నాగేశ్వర అంటే ఏదో టైంపాస్ చేసుకుంటుంది అనుకోండి అని చెప్పండి. ఇదండి ఇట్లా గ్లాస్ అంతా ఈ స్టోన్స్ నింపుకొని, కొన్ని కొన్ని మన చేతుల్లోనే ఉంటుందండి, మన మనసు కూడా మన చేతుల్లోనే ఉంటుంది. రిలాక్సేషన్కి ఇవి చాలా బాగుంటాయి. నేను ఇదివరకు మా ఇంట్లో మాకు ఒక సమస్య పెద్దది వచ్చింది. ఆ సమస్యకి నేను ఏం చేసేదాన్ని కాదు, పని అయిపోయినాక పూల మార్కెట్కి వెళ్ళేదాన్ని. పూల మార్కెట్కి వెళ్ళి కాసేపు పూలన్నీ చూస్తే నాకు మనసు కొంచెం రిలాక్స్ అయ్యేది. నెక్స్ట్ నా ఫ్యామిలీ ప్రాబ్లము, అంటే ప్రాబ్లం అంటే పెద్దది కాదండి, ఒక మాదిరిది, దాన్ని సొల్యూషన్ చేసుకునేదాన్ని. ఎలా ఉంది ఇది చక్కగా. ఇప్పుడు నేను చూడండి ఎన్ని ఉన్నాయో స్టోన్స్. నేను కొన్నాండి ఇవన్నీ, మా అమ్మాయి కొనేసేసి ఇవన్నీ నాకు ఇక్కడ పెట్టి, మళ్ళీ ఏమన్నా మిస్ అయిందంటే ఎందుకు పారేసావమ్మా అంటది. సరే నాకు ఈరోజు ఇవి ఉపయోగపడుతున్నాయి.
మనం మనసు కొంచెం చిరాగ్గా, ప్రతి ఒక్క మనిషికి చిరాకు వస్తుంది. ఆ చిరాకు వచ్చినప్పుడు కొంచెం మౌనం కానీ, లేకపోతే చల్ల గాలిలో కొంచెం వాకింగ్ చేయటం కానీ అలా చేస్తే ఖాయంగా మనకు రిలాక్స్ వచ్చిద్దండి. అది నేను నా అనుభవంతోనే చెప్తున్నాను. అది చెప్పాలనిపించింది మీకు. ఎలా ఉందండి నా ఫ్లవర్ డెకరేషన్? బాగుందా? ఏదో నా చేత అయినట్టు కొంచెం కాసేపు ఇట్లా రేపొద్దున చక్కగా టేబుల్ మీద పెట్టుకుంటాను. పెట్టుకుంటే కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది. నాకు కొంచెం ఊరి మీద ఎక్కువ గాలి మళ్ళిద్దండి. నేను పుట్టి పెరిగిన ఊరు మీద. కానీ ఆ ఊరిలో ఇప్పుడు జనం ఎవరూ లేరు. అందరూ యుఎస్ఏ వెళ్ళిపోయి, పిల్లలు వెళ్ళిపోయి ఎటెటో వెళ్ళిపోయారు కదా. అది కొంచెం నాకు కనబడకుండా ఉన్నట్టుంది లోపల. ఈరోజు మా ఊరు వెళ్ళాను. ఎలా ఉందండి నాది? బాగుందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. నమస్తే అండి, మీ నాగేశ్వర ఆంటీ. మల్లెపూలు, మల్లెపూలు, మల్లెపూలు సీజను భలే వస్తున్నాయి మల్లెపూలు.